ఎందుకు చెప్పు, ఎందుకు చెప్పు. మేడం చూస్తుంది మరి, మేడం చెప్పు. నీకేమైంది?
ఫోన్ చేయడం మంచిది.
నీకు జ్వరం వచ్చిందా డాడీ? బాగా వచ్చిందా? మరి రేపు పోతావా జ్వరం తక్కువైనాక? జ్వరం తక్కువైనాక పోతావా? పోతావు కదా. ఒక పూట పోయాలా?
ఒక్కపోతు నేను ఫోన్ ఒక్కపోతే ఇయ్యాల. రేపు చిన్న పోతు అప్పుడు పోతా, అప్పుడు పోతా, అప్పుడు అంటే పోతా,
ఎప్పుడు? అప్పుడంటే అప్పుడంటే ఎప్పుడు?
అప్పుడు
రేపా? రేపా? రేపు పోతావు మరి? ఖచ్చితంగా పోతావా? మమ్మీ పోతుందట, పోతుందా? నువ్వు పోతున్నావు? నిజంగా జ్వరం వచ్చింది చెల్లెకి? చెల్లెకి నిజంగా జ్వరం వచ్చిందారా? సరే రేపు పోవాలి మరి, సరేనా? రేపు దించేస్తా మరి. ఇప్పుడు ఒక్క పూట పోయిగా.
ఫోన్ ఇప్పుడు నాకు జ్వరం వచ్చిన
అవును చార్జ్ అయిందా? జ్వరం వచ్చింది, చార్జ్ అయిందా? మరి తానికి వచ్చుకున్నావు?
కోసుకున్నా.
సరే సరే ఓకే పోదామా? పోదాం. రేపు పోతావుగా మరి?
నేను మా అమ్మని దించి రమ్మను.
ఎప్పుడు? రేపా? రేపు
మా అమ్మ కావాలి నువ్వు.
రారా అబ్బా, రారా నువ్వు. ఎందుకు? ఏమైంది? ఏమైందిరా? రావా? రావా? సరే సరే ఓకే ఓకే. పో లోపలికో మరి, లోపలికో. రేపు పోతావా? సరే సరే.
ఎందుకు భయపడి
ఏమైంది? చెల్లె రాదా ఇప్పుడు? ఏమైంది?
దాదట
ఎందుకు ఏమైంది?
జ్వరం వచ్చింది.
ఏం కదా, నువ్వు పోయేస్తావు మరి? నువ్వు పోయేస్తావు ఏం కదా? నిజంగా నువ్వు దానికి జ్వరం వచ్చింది దెబ్బకు భయపడి నిన్న జ్వరం వచ్చింది గారు, నిన్న భయపడ్డదా?
మొన్న పాంకి నిన్న పాం పాము భయపెట్టిన మెత్తలు మెత్తలు పెట్టి పెట్టుకొని తాను ఆడ బజ్జున్న మెత్తలు పట్టించిన
వచ్చింది వచ్చింది వచ్చింది. నువ్వు పాము పామును పెట్టించినవా నిన్ననా?
పట్టించింది.
ఏం పట్టించింది? పాము భయం పెట్టించిందా నిన్న? ఏంటిదిరా, ఏ పామురా రే?
లబ్బర్ పాము
భయపెట్టించిందా?
ఏ పాము వచ్చింది?
అందుకే జ్వరం వచ్చిందా?
ఏ పాము వచ్చింది? లబ్బర్ పాము.
అందుకే జ్వరం వచ్చిందారా డాడీ? అయ్యో ఏడుతున్నాయి డాడీ. రేపు పోతావు మరి స్కూల్కి? పోతావు? నువ్వు పోతావు. నువ్వు భయపెట్టించినావారా డాడీ? నువ్వేనా?
నానమ్మ భయపడింది. నానమ్మ కాదు, అక్కడ భయపడింది.
అక్కను భయపెట్టించింది డాడీ.
కాదు.
ఉమ్.
నానమ్మ.
ఆ.
అప్పుడు మెత్తల పెద్ద.
ఏం నాన్నమ్మ భయపెట్టించింది డాడీ. సరే మమ్మీ, మనం దించేద్దాం మరి రిత్తు అక్కనికి అంతే. ఆ?
జ్వరం వచ్చిన కోత దించదాను.
ఆ? కాదురా, ఇక అక్కని దించి మనం ఇంటికి వచ్చేద్దాం కదా. ఇంకా చెడ్డు అంత మంచి అనుకో అట్లా అనద్దు. సరే మరి లోపల పోయి బచ్చాం, అక్కని దించేద్దాం సరేనా?